తండ్రి నీ లీలలు ఎన్నో ఎన్నో ఎన్నో. రామా అంటే రాముడుగా కనిపిస్తావు, మహాస్వామి మహావిష్ణు అంటే విష్ణు రూపంలో కనిపిస్తావు, శ్రీ వెంకటేశ్వర అంటే వెంకటేశ్వర రూపంలో కనిపిస్తావు, ఓం నమ శివాయ అంటే శివాయ రూపంలో కనిపిస్తున్నావు తండ్రి. శ్రీ గణేశ అంటే గణపతి రూపంలో కనిపిస్తున్నావు. ఎందెందు వెతికినా అందందే కలడని చెప్పినా నీ ప్రియభక్తుల మాటలు నిజం చేస్తున్నావు. మాకు తెలుసులే, కొండలెక్కి కూర్చున్నవాడవు, నీ దయ మాకు తెలియదా నాయన? కొండెక్కి కూర్చున్నాను కదా, భక్తులు ఇక్కడ దాకా రాగలుగుతారా లేదని చూస్తున్నావు కదా, అయినా వస్తాము తండ్రి. నిన్ను దర్శించడం కోసం కొండలైనా బండలైనా ఎక్కగలం. ఆహా దేవా నమో.